ఈరోజు మనం ఢ గుణింతముతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాం. ఢ గుణింతము. డ, డకు దీర్ఘమిస్తే డా, డా గుడిస్తే డి, డ గుడి దీర్ఘమిస్తే డీ, డా కొమ్మిస్తే do, డా కొమ్ము దీర్ఘమిస్తే డూ, డకు రుత్వమిస్తే డ్రు, డకు రుత్వన దీర్ఘమిస్తే డ్రూ, డాకేత్వమిస్తే డే, డాకేత్వన దీర్ఘమిస్తే డే, డాకైత్వమిస్తే డై, డాకోత్వమిస్తే do, డాకుత్వన దీర్ఘమిస్తే do, డాకౌత్వమిస్తే డౌ, డకు సున్నా పెడితే డం, డకు రెండు సున్నాలు పెడితే డహ. తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ముతో వచ్చే పదాలను నేర్చుకుందాము. నకు దీర్ఘమిస్తే నా, రకు దీర్ఘమిస్తే రా, య న, నారాయణ. క నా గుడిస్తే ని, క రకు సున్నా పెడితే రం, కనికరం. పకు దీర్ఘమిస్తే పా, తా కకు సున్నా పెడితే కం, పాతకం. ష య నకు సున్నా పెడితే నం, శయనం. రకు దీర్ఘమిస్తే రా, క్ష సా కొమ్మిస్తే సు, లా కొమ్మిస్తే లు, రాక్షసులు. ష రా గుడి దీర్ఘమిస్తే రీ, రకు సున్నా పెడితే రం, శరీరం. స ఖ కొమ్మిస్తే ఖు, డా కొమ్మిస్తే do, సఖుడు. స కొమ్మిస్తే సు, తా కొమ్మిస్తే తు, లా కొమ్మిస్తే లు, సూతులు. హ రా గుడిస్తే రి, తకు సున్నా పెడితే తం, హరితం. వా గుడి దీర్ఘమిస్తే వి, రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే do, వీరుడు. వకు దీర్ఘమిస్తే వా, రా ధా గుడిస్తే ధి, వారధి. సా గుడిస్తే సి, రా కొమ్మిస్తే రు, లా కొమ్మిస్తే లు, సిరులు. వా గుడిస్తే వి, పా కొమ్మిస్తే పు, ల విపుల. ఛ కొమ్మిస్తే ఛు, రా గుడిస్తే రి, క ఛురిక. ధ గుడి దీర్ఘమిస్తే ధీ, మా తా గుడిస్తే తి ధీమతి. గకు సున్నా పెడితే గం, ధ మా కొమ్మిస్తే ము గంధము. కకు దీర్ఘమిస్తే కా, మా గుడిస్తే మీ, నా గుడిస్తే ని కామిని. ఓ డా కొమ్మిస్తే డు, గా కొమ్మిస్తే గు ఒడుగు. పా కొమ్మిస్తే పు, రా కొమ్మిస్తే రు, గా కొమ్మిస్తే గు పురుగు. పకు సున్నా పెడితే పం, తా మా కొమ్మిస్తే ము పంతము. బకు దీర్ఘమిస్తే బా, ణ లా గుడిస్తే లి బాణలి. బా కొమ్మిస్తే బు, డ త బుడత. ధకు దీర్ఘమిస్తే ధ, తా కొమ్మిస్తే తు, వా కొమ్మిస్తే వు ధాతువు. నా కొమ్మిస్తే ను, రా కొమ్మిస్తే రు, గా కొమ్మిస్తే గు నురుగు. నా కొమ్మిస్తే ను, నా కొమ్మిస్తే ను, పా కొమ్మిస్తే పు నునుపు. మనం ఈరోజు డా గుణింతంతో పాటు తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ముతో వచ్చే పదాలను నేర్చుకున్నాం. మరి ప్రతి ఒక్కరికి కూడా తెలుగు స్పష్టంగా చదవటం, వ్రాయటం రావాలన్నా, అవగాహన చేసుకోవాలన్నా అక్షరాలు, గుణింతాలు, పదాలు, వాక్యాలు చదవటం, వ్రాయటం, గుర్తించడం చేసుకున్నట్లయితే తెలుగు చదవచ్చు. అంతేకాదు అవగాహన కూడా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ప్రతి శుక్రవారం ఈ వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను.